మంచు విష్ణు కన్నప్పకి కన్న వేసిన హార్డ్ డిస్క్ లొల్లి. మంచు విష్ణు చెప్పేదంతా అబద్ధాలే అన్నట్టుగా ఒక చిన్న క్లారిటీ వస్తుంది. మొన్నటిదాకా రఘు అనే అతను ఆఫీస్ బాయ్ అని చెప్పాడు. అంటే ఆఫీసులు వేరే ఉన్నాయి. ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ మంచు విష్ణుది వేరు, లక్ష్మీ ప్రసన్న పిక్చర్స్ మోహన్ బాబు ఆఫీస్ వేరు, మంచు మనోజ్ది కూడా వేరే ఉంది. మరి ఇప్పుడేమో ఈ రఘు, చరిత అనే ఇంకొక ఆవిడ మనోజ్ ఇంట్లో పనిచేస్తారు అని చెప్తున్నాడు. ఏది నిజం? ఒకవేళ హార్డ్ డిస్క్ పోయిందనే అనుకో, మనోజు మనోజ్ ఇంట్లో పనిచేసే వాళ్ళని బకాసంపంతులుగా రాణిస్తారా? ఇది ఎంతవరకు నిజం? మనోజ్ కనిపిస్తున్నాడు తిరుపతిలో అంటేనే పెట్రోలింగ్ పోలీసులు పంపించారు. అఫ్కోర్స్ మనోజ్ పొరపాట్లు కూడా ఉండుండొచ్చు. ఆ మనోజ్ చేసే పొరపాట్లు ఏంటో కూడా నాకు తెలుసు, మనోజ్ తప్పులు కూడా నాకు తెలుసు. హార్డ్ డిస్క్ విషయంలో నేను చెప్పేది అంతా లొల్లి లొల్లి, మొత్తం లొల్లి లొల్లి చేస్తున్నాడు. ఏదో హైప్ క్రియేట్ చేయాలని చూస్తున్నాడు. కానీ కర్మకాలి కన్నప్ప సినిమా దొబ్బింది అంటే మంచు విష్ణు పేరు మర్చిపోతారు జనం. ఇలాంటి లత్కోరు చేష్టలు చేయకుండా ఒకవేళ పోయిందనే అనుకో, మనోజ్ మీద అనుమానించడం, మనోజ్ ఇంట్లో పనిచేసే డ్రైవర్ల మీద, ఆఫీస్ బాయ్ మీద అనుమానించడం, ఇవంతా చిల్లర చేష్టలు అని పబ్లిక్కి క్లియర్గా అర్థమైపోతుంది. కాబట్టి ఏదైనా జరిగితే లీగల్గా యాక్ట్ చేసుకొని ప్రశాంతంగా సినిమా రిలీజ్ చేస్తే ఎదురు చూస్తున్న ప్రజలకి, అభిమానులకి బాగుంటుంది. ఇలాగే ల్యాక్ చేస్తూ ఉంటే ఎవడో కూడా కన్నప్ప సినిమా తీసి రిలీజ్ చేస్తాడు. హరి ఓం శక్తి పరాశక్తి.